'శివ' థాట్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది సార్ అసలుకి సార్?
ఏది? 'Shiva' thought?
Yes.
Yeah, 'Shiva' thought came because I'm very, very big fan of Bruce Lee in my teens and all that. So అప్పుడు నేను ఊరికనే తిరుగుతున్నప్పుడు I was actually having a script of Raatri, the horror film. అంటే నేను అప్పుడు ఆ టైంలో I was never, అంటే ఏదో చిన్న హారర్ సినిమా చేద్దాం, నేను నాగార్జునతో చేద్దాం, లేకపోతే యాక్టర్ అంటే ఆ మూమెంట్ ఆలో, because I didn't even think Nagarjuna will do. అప్పుడు వెంకట్, "Why don't write something for Nagarjuna?" అన్నారు, స్క్రిప్ట్. నేను అప్పుడే ఆ, అంతకు ముందు రోజు I for the fifteenth time I saw Return of the Dragon, Bruce Lee. దాంట్లో a guy comes from Rome, Hong Kong to Rome. ఒక రెస్టారెంట్లో ఒక రెస్టారెంట్లో ఎవరో గూన్స్ అమ్మాయిని ఏడిపిస్తే ఆయన కొడతాడు. ఆడెళ్ళి వేరే వాడిని తీసుకొస్తే ఆయన కొడతాడు. మళ్ళీ ఫైనల్గా ఒక సోలో ఫైట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ తీసుకుని రెస్టారెంట్ తీసేసి కాలేజ్ పెట్టా. I wrote the first draft, stuffed one line order, the believe it or not, in twenty minutes. అంటే దాంట్లో నేను చేసింది ఓన్లీ అంటే నా కాలేజ్ ఎక్స్పీరియన్సెస్, క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ మార్చేసి, మార్షల్ ఆర్ట్స్ లేకుండా మామూలు ఫైట్స్ లాగా. That is how it happened, yeah.